క్రీడలతో శారీరక దారుఢ్యంతో పాటు మానసిక ప్రశాంతత కలుగుతుందని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ, మాజీ ఎంపీపీ మాణిక్యరెడ్డి తెలిపారు. క్రీడాకారులు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినం సందర్భంగా సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో వాలీబాల్ పోటీలను నిర్వహించారు. ఈ పోటీలను బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ, మాజీ ఎంపీపీ మాణిక్యారెడ్డి ప్రారంభించి క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుంచి కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. కేసీఆర్ ప్రాణాలను ఫణంగా పెట్టి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారని గుర్తు చేశారు. క్రీడల్లో గెలుపోటములు సహజమని, క్రీడాకారులు క్రీడాస్ఫూర్తిని పెంపొందించుకోవాలని సూచించారు. ఈ క్రీడా పోటీల్లో ముప్పై ఏడు జట్లు పాల్గొంటున్నట్లు తెలిపారు. మొదటి బహుమతి కింద లక్ష, రెండో బహుమతి కింద డెబ్బై ఐదు వేలు, మూడో బహుమతి కింద యాభై వేల రూపాయల నగదు అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీనివాస్, మండల సమన్వయకర్త సాయిరాం, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాముని ఉమేష్ చంద్ర, ఇట్టబోయిన శ్రీనివాస్, కీసరి పాపయ్య, వివిధ గ్రామాల మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
తొలి ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా గౌరవ మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారి యొక్క ఆదేశాల మేరకు చిన్నకోడూరు మండల కేంద్రంలో మండల స్థాయి వాలీబాల్ పోటీలను ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా గత ఇరవై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి సెవెంటీన్త్ కేసీఆర్ గారి జన్మదినం కనుక ఆ రోజు ప్రతి సంవత్సరం కూడా ఈ పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. వివిధ స్థాయిలలో కొన్ని రోజులు నియోజకవర్గ స్థాయిలో క్రికెట్ పోటీలు నిర్వహించినాం, జిల్లా స్థాయిలో నిర్వహించినాం. అదేవిధంగా ఈసారి నియోజకవర్గంలోని ప్రతి మండలంలో కూడా పోటీలు నిర్వహించాలని చెప్పి నిర్ణయం తీసుకొని సిద్దిపేట చిన్నకోడూరు మండల కేంద్రంలో మండల స్థాయి వాలీబాల్ పోటీలను ఈరోజు ప్రారంభించుకున్నాం. మూడు రోజుల పాటు ఈ పోటీలు జరుగుతాయి. అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి క్రీడాకారులందరూ, వాలీబాల్ ఆడేటువంటి క్రీడాకారులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటా ఉన్నారు. ముప్పై ఏడు టీములు వచ్చి మరి మూడు రోజుల పాటు వీటిని నిర్వహించి.
మాజీ మంత్రి హరీష్ రావు గారి ఆదేశాల మేరకు చిన్నకోడూరు మండలంలో మరి కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా వాలీబాల్ టోర్నమెంట్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మండలం నుంచి సుమారు నలభై టీములు మరి ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం హాజరవుతూ ఉన్నాయి. మరి పెద్ద ఎత్తున మరి యువత కూడా దీని ఇక్కడికి రావడం కూడా జరుగుతూ ఉంది. తప్పకుండా ఈ నాలుగు రోజులు జరిగే ఈ కార్యక్రమాల్లో మరి యువత పెద్ద ఎత్తున హాజరై ఈ ప్రోగ్రాం కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రోగ్రాంను విజయవంతం చేయడానికి యువత కూడా ముందుకు రావడం జరుగుతూ ఉంది. దీంతోపాటు ఇక్కడ పనిచేస్తున్నటువంటి మరి యువ యువకులు, అదేవిధంగా విద్యార్థి విభాగం, యూత్ విభాగం వాళ్ళందరూ కూడా బాగా కష్టపడి వారం వారం రోజుల పాటు ఉండి ఇక్కడ గ్రౌండ్ క్లియర్ చేసి, తర్వాత వాలీబాల్ కోర్టు వేసి, నెట్ కట్టి నెట్టు చుట్టూ వాలీబాల్ బాల్ ఎటు పోకుండా నెట్టు కూడా మరి సౌకర్యాలు కల్పించి ఇక్కడ క్రీడాకారులకు అందరికి కూడా వారు ఇలా సౌకర్యాలు కల్పించడం జరిగింది. దీంతో పాటు క్రీడాకారులకు కూడా భోజన వసతి కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. మరి తప్పకుండా ఈ ప్రోగ్రాంను విజయవంతం చేసి మరి ఇక్కడికి వచ్చే క్రీడాకారులు కూడా అందరూ కూడా ఈ వాలీబాల్ టోర్నమెంట్కి సహకరించవలసిందిగా అందరినీ కోరుకుంటాం.